Hello guys, welcome to Sheshi's creations. It's me Shashi. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మటన్ చిన్న మెంతం కూర కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కాస్తంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడి అయిన తరువాత బగారా ఆకు, లవంగాలు, మిరియాలు అలాగే సాజీరాను కూడా వేసి చిన్నగా లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. లవంగాలు మిరియాలు వేడికి ఆయిల్లోనే పగిలిపోయేంతసేపు ఉంచితే వాటి ఫ్లేవర్ అనేది కర్రీలో బాగా తెలుస్తుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, రెండు మూడు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలండి. ఉల్లిపాయలోని వాటర్ అంతా పోయే వరకు లో ఫ్లేమ్లో చిన్నగా పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలోని వాటర్ పోయి పచ్చిదనం పోయేంత వరకు కూడా వాటిని కలుపుతూ పెట్టుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టాను అల్లం వెల్లుల్లి పేస్ట్. చికెన్లో కానీ మటన్లో కానీ ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగా టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వన్ వన్ స్పూన్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న మెంతం కూర, పుదీనా, కొత్తిమీరని కూడా వేసి అందులోని వాటర్ పోయేంత వరకు ఆయిల్లోనే చిన్నగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే మటన్ని కూడా యాడ్ చేసి మటన్లో వాటర్ కూడా రిలీజ్ అవ్వాలండి. మటన్లో వాటర్ వచ్చిన తర్వాతనే మనం దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసి, అలాగే హోల్ గరం మసాలా మసాలా పౌడర్ కూడా ఇంట్లో రెడీ చేసిందే వాడుతున్నాను నేను. చెక్క, సాజీరా, లవంగాలు, మిరియాలు, ధనియాలు అన్నీ వేసుకొని మసాలా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం వన్ స్పూన్ సరిపోతుందండి. ఇంకా బయట మటన్ మసాలాలు అవేవి కూడా వాడట్లేను నేను. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, వన్ రుచికి సరిపడా ఉప్పు, one teaspoon whole garam masala powder వేసి కాస్తంత వాటర్ వచ్చేంత వరకు కూడా మగ్గనిచ్చుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక్క మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు టమాటాలని కూడా వేసి ఉంచాలి. లో ఫ్లేమ్లోనే ఉంచాలండి, ఎందుకంటే మనం ఇంకా అప్పుడే కుక్కర్ పెట్టలేం కాబట్టి మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే టమాటా కూడా వేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుంటే టమాటా మగ్గిపోతుందండి. అప్పుడే వాటర్ అస్సలు పోయకండి.
లో ఫ్లేమ్లోనే, జస్ట్ కుక్కర్ విజిల్ పెట్టలేదు, నార్మల్గా పెట్టిన. ఇప్పుడు టమాటా మగ్గింది కదండి, ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. mutton ఉడకడానికి సరిపోయేంత వాటర్ని తీసుకుంటున్నాను. ఇందులో వాటర్ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పు ఉందా లేదా టేస్ట్ చూసుకోండి, లేదు అనుకుంటే వేయండి. ఇప్పుడు కుక్కర్ని విజిల్ పెట్టేసుకోవడం మాత్రమే. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అండి, four or three four five whistles పెట్టుకొని ఆవిరంతా పోయేంత వరకు కుక్కర్ని తీయకండి. కుక్కర్ ఎప్పుడైనా కూడా జాగ్రత్తగా ఉండాలండి. కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత ఫోర్ విజిల్స్ అయిపోయిన తర్వాత తీసేసుకుంటే చూస్తున్నారు కదా ఎంత బాగా ఆయిల్ వచ్చేసిందో, ఎక్సలెంట్ స్మెల్ కూడా వస్తుంది. సూపర్గా రెడీ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వచ్చింది కదా, ఇప్పుడు మన గుమగుమలాడే mutton రెడీ అయినట్టే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Thank you so much for watching.